Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే వీడియోనైతే ఈ విధంగా మార్నింగ్ మార్నింగ్ అయితే ఈ విధంగా నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోస్ అనేది తీసి ఆల్రెడీ మనం ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోతుంది కదండి. దాదాపు నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయడం ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు దగ్గర దగ్గరగా అవుతుంది. రెగ్యులర్గా అయితే నేను పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇక్కడ నుంచి అన్నా సరే మనము రెగ్యులర్గా అనేది పోస్ట్ చేద్దామనేసి ఈ రోజు నుంచి అయితే వీడియో అనేది ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా ఉంటుంది అనేసి నేను ఈ రోజైతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. మీకైతే మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళైతే మన ఛానల్లో కామెంట్ అయితే చేయండి. మీకైతే వ్లాగ్స్ కావాలనుకుంటున్నారా, అదేవిధంగా కిచెన్ టిప్స్ కావాలా, ఏవైతే కావాలనుకుంటారో అవైతే మనకి కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే అలాంటి వీడియోస్ అయితే షేర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, పొద్దున పొద్దున్నే ఇక్కడ షాప్ ముందు అనేసి ఇక్కడ చిమ్మేసి నేను వాటర్ అనేది కొట్టేసి ముగ్గు అయితే పెట్టుకుందాం అనేసి ఇక్కడ నేను వాటర్ అనేది చల్లుకుంటున్నాను. చూడండి, ప్రతిరోజు పొద్దున్నే ప్రతి ఒక్కరైతే మనము ఈ విధంగానే మన మార్నింగ్ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోతుంది కదండి. ఈ విధంగా మనము బయట ఫస్ట్ చిమ్మేసుకొని మనము వాటర్ జల్లుకున్న తర్వాత ముగ్గు అనేది పెట్టేసిన తర్వాత మనం ఇంట్లోకైతే వెళ్ళి పని చేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడైతే నేను ఇక్కడ ఈ విధంగా అయితే నేను ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూడండి, నేనైతే ప్రతిరోజు అనేది ఇదే విధంగా నేను సింపుల్గా అనేది ముగ్గులు అయితే డైలీ అయితే ఈ విధంగా వాకిటి ఎదురుగా అయితే ముగ్గులు అనేది కంపల్సరీగా అయితే ఈ విధంగా పెట్టుకుంటాను. చూడండి, మన వాకిలికి ఎప్పుడైనా సరే మనము ముగ్గులు వేసేదాన్ని బట్టే కదండి మన వాకిలి అనేది చాలా అందంగా కనబడుతుంది. ఇక్కడ నేను చిన్న చిన్న ముగ్గులు అయితే ఎప్పుడు వేస్తూ ఉంటాను, మరీ పెద్ద ముగ్గులు అయితే ఎప్పుడు కూడా వేసుకోను. ఎందుకంటే మనకి రోడ్డు సైడ్ కాబట్టి ఎక్కువసేపు మనం పెద్ద ముగ్గులు వేసినా అనవసరం అనేసి ఇక్కడ చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టడానికి ట్రై చేస్తుంటాను. చూడండి, నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకున్నాను. మనము ప్రతిసారి ముగ్గులు పెట్టిన తర్వాత సైడ్కి అయితే బార్డర్స్ ఉంటాయి కదండి, మనము ఈ బార్డర్స్ అనేది కంపల్సరీగా ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గుకు మనము ముగ్గు వేసినప్పుడు ఈ బార్డర్స్ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ముగ్గు వేసినప్పుడు సైడ్ బార్డర్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. మనము సైడ్ బార్డర్స్ పెట్టకపోతే అది ముగ్గు వేసినా కానీ మనము వేస్ట్ ఏంటండి ఆ వాకిటి ముందు. మనము ఎప్పుడైనా సరే ముగ్గు వేసినప్పుడు ఇలాంటి సైడ్ బార్డర్స్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఎక్కువ డిజైన్స్ రాకపోయినా సరే మనము రెండు గీతలైనా సరే మనము ఈ విధంగా రెండు రెండు అటు రెండు ఇటు రెండు గీతలైనా సరే కంపల్సరీగా మనము సైడ్ బార్డర్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనము ఈ విధంగా సైడ్ బార్డర్స్ పెట్టుకుంటేనే మనము ముగ్గు అనేది కంప్లీట్గా వేసినట్లు అని అర్థం. ఇక్కడ మనము సైడ్ బార్డర్స్ వేసుకోకపోతే ఆ ముగ్గు వేసినా కానీ దాని వాల్యూ అనేది మనకి ఏమంత ఉండదు. మనం ముగ్గు కంపల్సరీగా బార్డర్స్ పెట్టుకోవడం వల్ల మనం ముగ్గు వేసినట్లు ఫలితం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే నేను సింపుల్గా ఈ విధంగా ముగ్గు అనేది ఈరోజు ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి నేను ఇక్కడ టీ అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు ఇక్కడ మనము డైలీ మార్నింగ్ రొటీన్ అయితే ఫస్ట్ మనకి టిఫిన్ కన్నా కూడా ఈ విధంగా ఫస్ట్ టీ అనేది మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ కదండి. ఇక్కడ నేను ప్రతిరోజు కూడా టీ తాగిన తర్వాతే మన వర్క్ అనేది కంపల్సరీగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నేను టీ అనేది ఇద్దరికి వచ్చేటట్టుగా టీ అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక పక్క టీ పెట్టేస్తూ టిఫిన్ పిల్లలకి అందరికీ ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి కూడా టిఫిన్ చేసుకుందాము అనేసి నైట్ అయితే ఇడ్లీకి అయితే పెట్టి పెట్టానండి, కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, నైట్ మనం ఇడ్లీ పిండి కలిపి పెట్టినప్పుడు మార్నింగ్ చూడండి మన పిండి అనేది ఎంత బాగా పులిసిందో. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఇడ్లీ పిండి అనేది మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, మనము ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి ఇడ్లీ పిండిలోకి సాల్ట్ ఒకటే సరిపోతుంది. మనము సోడా ఉప్పు అలాంటివి అయితే ఏమీ కూడా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఇడ్లీ పిండిలోకి మనము ఉట్టి సాల్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుని మనము ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఆ ఇడ్లీలోకి అనేసి ఇక్కడ నేను పల్లీలు అనేది ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. మనము చట్నీ అనేది అందరం ఒకే ప్రాసెస్లో చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇక్కడ నేనైతే చట్నీ అనేది ప్రాసెస్ ఏమీ చూపించడం లేదు. ఒక పక్క టీ కాగుతూనే ఉంటాయి, ఒక పక్క అనేసి ఇక్కడ నేను పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, టీ అనేది కాగాయి. టీ కాగిన తర్వాత ఇక్కడ నేను గ్లాసులోకి అయితే 2 గ్లాసెస్లోకి ఈ విధంగా టీనైతే పోసేసుకున్నాను. ఈ విధంగా టీ పోసుకున్న తర్వాత తాగేసిన తర్వాత ఇక్కడ చూడండి, లోపల వచ్చేసిన తర్వాత టీవీ దగ్గర పిల్లలు అనేది నైట్ అయితే ఇక్కడ టీ కప్స్ తోటి ఈ విధంగా ఒక బకెట్ లాగా అయితే చేసి పక్క అక్కడ పెట్టారు. ఇది ఏదో బాగుంది అనేసి వీడియోలో చూపిద్దాం అనేసి ఇక్కడ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చెట్టుకైతే మార్నింగ్ అయితే లేవగాలి ఇక్కడ ఈ విధంగా మల్లెపూలు అయితే గుండు మల్లెపూలు ఈ విధంగా కనబడేసరికి కొద్దిగా మల్లెపూలు అదేవిధంగా కనకాంబరాలు చెట్టుకు అనేసి ఉంటే ఇక్కడ నేను కట్ చేసి ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా వేసి పక్కనైతే పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే ఇడ్లీ కూడా మనకి పర్ఫెక్ట్గా 10 మినిట్స్లో ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో ఇడ్లీ అయితే. ఇక్కడ నేను ఇడ్లీ మొత్తం కూడా తీసేసుకొని ఇక్కడ హాట్ బాక్స్లోకి అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత చూడండి, ఇడ్లీ అనేది మనకి పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందో అదేవిధంగా మనము ఇడ్లీ మధ్యలోకి తుంచుకుంటే చూడండి ఎంత మనకి స్పాంజీగా కనబడుతుందో ఇడ్లీ అనేది. ఎక్కడ కూడా మనకి ఇడ్లీ అనేది గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే ఈ విధంగా చేసి పెట్టడం వల్ల ఇష్టంగా అయితే తింటారు.
చూసారు కదా, ఈరోజైతే ఇడ్లీ చట్నీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. చేసిన తర్వాత మొత్తం అందరం కలిసి తినేసిన తర్వాత ఇక్కడ బౌల్స్ మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. బౌల్స్ అదేవిధంగా స్టవ్ దగ్గర కూడా మొత్తం అనేది ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత బట్టలు ఉతుకుదామనేసి బట్టలన్నీ కూడా పంపు దగ్గర ఈ విధంగా బయట అయితే వేసుకున్నాను. ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే పాడైపోయింది అనేసి ఇక చేతితో ఉతుక్కుందాం బట్టలు అనేసి ఇక్కడ బయట అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత బట్టలు అనేది ఉతికిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్ అనేది పొయ్యి మీద పెట్టేసి ఇక్కడ నేను టమాటో పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుందాం, పచ్చడి చేసుకుందాం అనేసి టమాటా పచ్చడి ఈ విధంగా నేనైతే టమాటో పచ్చిమిర్చి మొత్తం కూడా ఈ విధంగా కలిపేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అదేవిధంగా కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మనము టమాటా అనేది మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల టమాటా అనేది తొందరగా సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము పచ్చడిని రోట్లో వేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకొని రోట్లో వేసుకొని దంచుకుంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా దీంట్లోకి కొంచెం కొత్తిమీర, అదేవిధంగా 2 చిన్నుల్లిపాయలు వేసుకొని మనము పచ్చడి దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాము. ఇక్కడ మన ఛానల్లో అయితే దాదాపుగా అయితే 10K family members అయితే ఒక కంప్లీట్ కావడానికి అయితే దగ్గరికి అయితే వచ్చింది. ఒక 150 మెంబర్స్ అనేది చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి ఆ 150 మెంబర్స్ కూడా మనకి తొందరగా కావాలి అనేసి అయితే నేను కోరుకుంటున్నాను. ఇక 10K subscribers అయితే అవ్వడానికి దగ్గరలో మినిమం చేరుకుంటుందండి మన ఛానల్ అయితే. 10K family members అయితే దాదాపు మన ఛానల్కి దగ్గర దగ్గరగా ఉంది. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.